నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజా ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న ఛానల్ జీ ఎంకే నైన్ టీవీ న్యూస్ ఈ రాయలసీమ సస్యశ్యామలు కావాలన్నా ఈ రాయలసీమ కూడా బాగుపడాలంటే నీళ్ళు అనేది కూడా చాలా అవసరం అందుకోసం ఇప్పుడే పూర్వం నుంచి కూడా స్వాతంత్రం రాక మునుపు నుంచి కూడా రాయలసీమకు ఆ రోజు బ్రిటిష్ పాలకులు కూడా మెక్కల వాళ్ళు కూడా ఇక రాయలసీమకి అనేది కూడా కృష్ణా జలాలు మళ్లించినప్పుడే ఇది సాధ్యమవుతుంది ఇక్కడ ఉంచోడి ఈ కరువు ఇవన్నీ కూడా పోతాయి నీరు అనేది ఎందుకంటే భూములు చాలా సారవంతమైనవి రెడ్ సైల్ కానీ బ్లాక్ సైల్ కాదు కానీ దీన్ని నీరు మాత్రం లేదు నీరు అనేది కూడా అందించాలని చెప్పేసి అనేకమైన పోరాటాలు కూడా జరిగాయి వాటి వాటి కోసమే ఆ రోజు తుంగభద్ర నుంచి కూడా తుంగభద్ర డ్యామ్ నుంచి మన రాయలసీమకు నీళ్లు వస్తున్నా ఆ నీళ్ళు అనేది కూడా ముఖ్యంగా పై వైపు రాయల అంటే తుంగభద్ర డ్యామ్కు పై వైపులోనే అనేకమైన డ్యా డ్యాములు అవన్నీ కూడా కట్టిన దానివల్ల రాను రాను కూడా కూడా నీరు కూడా తగ్గిపోతే మనకు ఉండేదంతా కూడా శ్రీశైలంకి వచ్చే కృష్ణా జలాల వల్లనే రాయలసీమ తీసుకొని రావాలని చెప్పేసి చాలామంది పోరాటాలు చేస్తున్నా కూడా సార్థకత అనేది కూడా ఏర్పడింది అందరూ మాటలకు మాత్రం పరిమితమైతే డాక్టర్ వైఎస్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి ఓ సార్థకతగా తీసుకొని వచ్చేసి నలభై టీఎంసీలతో సామర్థ్యంతో నాలుగు జిల్లాలకు దాంట్లో అత్యధిక భాగం నీళ్ళు వచ్చేసి అనంతపురం జిల్లా తీసుకొని రావాలని చెప్పేసి దాన్ని తీసుకొని రావడం జరిగింది ఆ రోజు నుంచి కూడా ప్రారంభమైనా కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉండే తర్వాత రోసయ్య గారు వచ్చిన ఆ తర్వాత మళ్ళా కూడా కిరణ్ కుమార్ గారు వచ్చిన కడ రెండు వేల పన్నెండులో ఆ కృష్ణా శ్రీశైలం నుంచి అందరిని ద్వారా జీడిపల్లికి తీసుకొని వచ్చినప్పుడు కూడా మళ్ళా దాన్ని వెడల్పు చేసి పూర్తి నలభై టీఎంసీలు కాదు అవసరం వస్తే ఎనభై టీఎంసీలు కానీ అంతకంటే ఎక్కువగా తీసుకొని రావాలా అని చెప్పి కూడా కోరుతూ ఉన్నారు మళ్ళీ అప్పటి నుంచి కూడా పోరాటాలు కూడా చేస్తూ ఉన్నారు ఈరోజు మొట్టమొదటిగా నలభై టీఎంసీలు వచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల కెపాసిటీతో సామర్థ్యంతో ఆ కాదవు తోతే ఎందుకోగాని ఆ సామర్థ్యం అనేది కూడా పంపులు పన్నెండు పంపులు మూడు వందల యాభై మూడు వందల యాభై క్యూసిక్లతో ఉన్నారు కానీ నీరు వస్తా అనేది మాత్రం రెండు వేల రెండు వందలే జీడిపల్లికి కాబట్టి దాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై చేసేది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ప్రజలతో పాటు రాజకీయ పార్టీలు మేము అందరూ కూడా అడిగితే ప్రజాపతిని అడిగితే పదివేలు పన్నెండు వేలు చేయమంటే ఆరు వేల మూడు వందలు చేసిండేది కానీ ఈరోజు కనీసం ఆరు వేల మూడు వందలకైనా కానీ వెడల్పు చేస్తారేమంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు కానీ ఊహించలేదు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల మూడు వందలు చెప్పాడు కానీ మొద మొట్టమొదటి నుంచి కూడా ఇక్కడ ఉండే ప్రజలంతా కోరేదంతా కూడా రాయలసీమ ప్రజలు కోరేది అన్ని రాజకీయ పార్టీలు కోరేది పదివేలు పన్నెండు వేల క్యూసిక్లు కాబట్టి అంత చేస్తాడో అని చెప్పి అనుకునే తరుణంలో ఆరు వేల మూడు వందలు కాకుండా ఇంకా కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై ఒరిజినల్గా ఎంత అనుకున్నామో అంతకే చేసి పనులు వెంటనే కూడా ప్రారంభిస్తాము అని చెప్తూనే మరొక వైపు కూడా పోలవరం ప్రాజెక్టు ఇంకా రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతుంది ఈ పూర్తి అయిపోతుంది తరుణంలో గోదావరి జలాలనే బనకచర్లకు తీసుకొని వచ్చేసి రాయలసీమకు సస్యశ్యామలం చేస్తాము పోతిరెడ్డి రెగ్యులేటర్ ద్వారా అన్ని కూడా నీళ్ళిస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాడు చాలా సంతోషం మేము ఒకటే నేను అడిగేది మీరు ఎప్పుడైతే వనకచర్లకు నీళ్ళు తీసుకొని వస్తే బనకచర్ల నుంచి డైరెక్ట్గా అనంతపురం జిల్లాకు చిత్తూరు జిల్లాకు నీళ్ళు రావు బనకచర్ల డ్యామ్ వచ్చేసి అక్కడ వచ్చేసి కాంప్లెక్స్ అనేది శ్రీశైలానికి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది అక్కడ నుంచి డైరెక్ట్గా పోతిరెడ్డి రెగ్యులేటర్ కాలువలో చేస్తే హెచ్ఎన్ఏ అది హందరి గాలి నగరికి అక్కడంతా ఉపయోగం వస్తుంది కానీ కర్నూలు కడపకు తీసుకొని పోవచ్చు కానీ అనంతపురానికి చిత్తూరుకు తీసుకొని పోవాలంటే మళ్ళీ కూడా ఒక లిఫ్ట్ ద్వారా అంటే శ్రీశైలం తీసుకొని రావాలంటే ఏకైక వాటర్ సోర్స్ నీరు తీసుకొచ్చేది అందరినీవా మాత్రమే అంటే అందరినీవాను నలభై టీఎంసీలు కాదు ఎనభై టీఎంసీలో మీరు తీసుకొని వస్తే దాన్ని తీసుకొని రావాలంటే అందరినీవా అనేది కూడా వెడల్పు చేస్తేనే ఇది సాధ్యమవుతుంది అటువంటి వైపు ఇదికేమో బనకచర్లకు నీళ్ళు తీసుకొని వస్తాం గోదావరి జిల్లాలని చెబుతూనే దీన్ని మాత్రం ఇంకా కూడా పదివేల క్యూసిక్లో పన్నెండు వేల క్యూసెక్లో చేయాలని అడిగేటప్పుడు మేము మూడు వేల ఎనిమిది వందల యాభైకే మేము చేస్తాం ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ ఇవన్నీ కూడా లైనింగ్ చేస్తామని చెప్పడం నిజంగా కూడా ఈ ప్రాంతానికి మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాకు చిత్తూరు జిల్లాకు పెద్ద దెబ్బ అంటే భవిష్యత్తులో ఎక్కడ కానీ నేను ఒకటే నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని మీకు ఈ జిల్లా పైన ఈ జిల్లాలపైన రాయలసీమ నిజంగా ప్రేమ అనేది ఉంటే మీకు కూడా భవిష్యత్తుని గురించి భవిష్యత్తులో నీళ్ళు తీసుకొని రావాలంటే దీన్ని వెడల్పు చేయండి నువ్వు వెడల్పు చేయకోకుండా మీరు లైనింగ్ చేస్తే భవిష్యత్తులో చేయడానికి కూడా వీలు ఉండదు ఎందుకంటే మీరు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత హెచ్ఎల్సి కూడా తీసుకొని రావాలా సమాంతర కాలం తీసుకొని రావాలంటే హెచ్ఎల్సికి మేము అనేది కూడా వెడల్పు చేసుకొని రావాలా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే కేశవ్ గారు కానీ అప్పుడు మంత్రిగా ఉండే మా సునీతమ్మ గారు వీళ్ళందరూ కూడా రెండు వేల పదహైదులో పోయి ఆ ముఖ్యమంత్రితో మేము చర్చిస్తామని చెప్పేసి అక్కడ పోయి దాన్ని వెడల్పు చేయకోకుండా నాలుగు వేల ఎనిమిది వందల యాభైకి అంటే ఎక్కడి నుంచి తుంగభద్ర డ్యామ్ నుంచి మన బార్డర్లోకి నూట ఆరు కిలోమీటర్లు అంతకే మీరు వచ్చేసి లైనింగ్ చేసిన దానివల్ల ఇంక హెచ్ఎల్సి నుంచి భవిష్యత్తులో వచ్చే కూడా ఇంకెక్కడ అవకాశాలు లేవు ఉండేది కేవలం అందరినీ వాణి కాబట్టి అందరినివాణి వెడల్పు చేయండి ఏ ఈ రోజు మీరు ఏదైతే లైనింగ్ చేస్తున్నామో ఉన్నామో లేకుంటే ఫస్ట్ ఫేజ్లో మూడు వేల ఎనిమిది వందల యాభైకి మాత్రమే వెడల్పు చేస్తామనే దాన్ని వెంటనే దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని భవిష్యత్తు ఈ రాయలసీమ యొక్క ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమకు సంబంధించిన వారు అందరూ రాయలసీమ సంబంధించిన వారి పేరంతా కూడా రాయలసీమకే ఈ జిల్లాలో ఉండే కరువును చూపించే కేంద్రానికి కూడా విన్నవించి కేంద్రం దగ్గర నుంచి నిధులు ఎక్కువ తీసుకచ్చుకుంటారు మా పేరు చెప్పి రాయలసీమ ప్రజల పేరు చెప్పి రాయలసీమలో ఉండే కరువు కాంతి చెప్పేసి కానీ ఆచరణలో మాత్రం ఇక్కడ కానీ పెట్టలేకపోతున్నారు కాబట్టి నేను వెంటనే కూడా ఆ లైనింగ్ చేసేదాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్లకు మాత్రమే పరిమితం చేసి తో వెడల్పు చేసే ఫస్ట్ ఫేజ్ దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని వెడల్పు చేయండి పదివేలకు అని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతాను ఇంకా నేను చాలామందిని అడుగుతున్నాను కూడా ఈరోజు కూడా ప్రజాపతిని ఇక్కడ జిల్లాలో రాయలసీమలో ఉండేవారందరూ కూడా సీరియస్గా ఆలోచన చేయండి రాజకీయాలు మళ్ళా ఉంటాయి ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఎవరు మంత్రులుగా ఉన్నారు ఏ పార్టీ అనేది కూడా కాదు బట్ అనేది ఈ ప్రాంతం అనేది చాలా ముఖ్యము భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి కాబట్టి వెందనే అందరూ మీరందరూ కూడా ఇప్పుడు ఉండే రాయలసీమ ఉండే ఎమ్మెల్యేలు అందరూ పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఏదో అది లేకుండా మూకుమ్మడిగా అందరు కలిసి కట్టుగా పోయి మీకు నేను మళ్ళా కూడా చెప్తున్నాను మీకు చేతనైతే చిత్తశుద్ధి ఉంటే ఈ హంద్రీనీవా ప్రాజెక్టుని వెడల్పు చేయండి మీ గాన మీకు చేత కాకపోతే శాశ్వతంగా మీరు లైనింగ్ చేసే ఇంకా వెడల్పు చేయడానికి అవకాశమే ఉండదు భవిష్యత్తులో ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రజాప్రతినిధులు ఉన్నా కూడా కాబట్టి పెద్ద ఎత్తున తీసినట్టు నిజంగా చెప్పాలంటే చేస్తాం ద్రోహం చేసినట్లయితుంది కాబట్టి దానికి వస్తే వెంటనే దాన్ని విరమించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు అయితే ఢిల్లీకి పోయినా రాయలసీమకు వచ్చినా గోదావరి నీళ్ళు బనకచర్లకు తరలిస్తానని చెప్పేటప్పుడు నువ్వు ఎవరి కోసం తరలిస్తావు ఆ నీళ్ళు రాయలసీమ కోసమే కదా ఆ రాయలసీమలకు తరలించాలన్నప్పుడు రాయలసీమ కోసం మీరు ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు ఎలా తీసుకొస్తారు ఆలోచించేయండి ఎలా తీసుకొస్తారు ఓన్లీ దట్ ఇస్ ద ఓన్లీ సోర్స్ హందిరీనివా ప్రాజెక్ట్ ఇంకా వేరే ప్రాజెక్టే లేదు అసలు మీ అనంతపూర్కే కాదు మీ చిత్తూరుకి తీసుకొని పోవాలన్న కూడా ఎక్కువ నీళ్ళు తీసుకొని పోవడానికే కదా ఇంకొక పదివేల క్యూసెక్లు అంటే ఇప్పుడు ఈ నలభై ఇప్పుడు వచ్చే మూడు వేలు ఎనిమిది వందల కాదు ఇంకో పదివేలు చేయాలన్న అంటే పది ఇంకో పది టీఎంసీలు ఎక్కువ చేయాలన్న లేకపోతే ఇంక ముప్పై టీఎంసీలు తీసుకొని రావాలన్నా తీసుకొని రావాలి తర్వాత ఇటీవల మేము చూస్తున్నాను రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలో మన రాష్ట్రం విడిపోయిన తర్వాత కృష్ణాజలాలపైన అక్కడ తెలంగాణకైనా ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి ఉన్నాయో ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నాయి ఎవరున్నా కూడా వాళ్ళు మాట్లాడుతున్న తీరు మరీ ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ గారు వాళ్ళు మాట్లాడుతున్న తీరు రాయలసీమకి అసలు నీళ్ళు లేకూడదని తీసుకొని పోవాలి వెంటనే తీసుకొని పోవాలని చెప్పేసి నాగార్జున సాగర్ కానీ ఇక్కడ కానీ మనం ఎక్కువ తీసుకుంటాం అని ఈ పరిస్థితుల్లో శ్రీశైలం నుంచి ఎంత తక్కువ కాలంలో ఎంత ఎక్కువ నీరుని తోడుకుంటే అంత ఉపయోగం కానీ ఆలస్యమైతే పెద్ద దెబ్బ రాయలసీమ కాబట్టి వెంటనే కూడా పునరాలోచనలు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను వెంటనే దాన్ని ఉపసంహరించుకొని దీన్ని చేయండి అందరినీ అని వెడల్పు చేయండి మీకు వెడల్పు చేయకి మనసు లేకపోతే చేత కాకపోతే శాశ్వతంగా అదనంగా నీళ్లు తీసుకోవడానికి మీరు అడ్డు కూడా కట్టినట్లయితుంది కాబట్టి నేను హెచ్చరిస్తున్నాను కూడా అందరికీ కూడా కాబట్టి వెంటనే అందరు కూడా ముఖ్యంగా మరీ ముఖ్యంగా కేశవ్ గారికి అన్ని విషయాలు తెలుసు ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా తెలుసు అలాగే కర్నూలు జిల్లాలో కూడా అందరికీ కూడా ఎందుకంటే కర్నూలు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జనార్దన్ రెడ్డి గారు కానీ భరత్ గారు కానీ ఎందుకంటే భరత్ గారి యొక్క తండ్రి గారు వెంకటేశ్వర్లు గారు మంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమ గురించి అంత ఎక్కువ పెద్ద ఎత్తున మాట్లాడేవారు నీళ్ళు ఇవన్నీ కూడా కాబట్టి వీరందరూ కూడా దీనిపైన ఆలోచన చేసి వెంటనే కూడా ఈ అందిరినియువాన్ని వెడల్పు చేయాలని చెప్పి ఆలోచనతో ముందుకు పోవాలి లైనింగ్లు అవన్నీ కాదు ఇప్పుడు కావాల్సిన మొదట వెడల్పు చేయండి తర్వాత ఆలోచన చేస్తాం లైనింగ్ చేయాలన్నా వద్ద భవిష్యత్తులో వెడల్పు చేసిన తర్వాత పది పన్నెండు వేల కీసుక్కులు తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ చేయాలని చెప్పి ఆలోచిస్తాం నేను చెప్పేది ఏమంటే అది ఓ సబ్జెక్ట్ కాదు దాని గురించి లైనింగ్లో జరిగిన ఏదో వాళ్ళ స్వార్థం కోసం కాదు నేను వెంటనే అవన్నీ కూడా లైనింగ్ అనేది కూడా స్టాప్ చేసి వెంటనే స్టాప్ చేసి ఆ డబ్బునే వెడల్పు చేయడానికి ఉపయోగించుకోండి అని చెప్తుంది అవును రద్దు చేశాడు జీవోనమ్మ చేశాడు తర్వాత ఇంకోటి కూడా ఏదైతే ఈ గాలేరి నగర్ నుంచి అంటే గండికోట నుంచి డైరెక్ట్గా పుంగనూరికి తర్వాత కుప్పానికి నీళ్లు అంటే చిత్తూరుకు అందరి నియోజారం దాన్ని కూడా ఈరోజు నిలబెడతా అన్నాడు నిలబెట్టేసి మళ్ళా కూడా అందరినీ వాదారు తీసుకో తీసుకొని పోయింది మాకే అభ్యంతరం లేదు అందరి నివాదారు తీసుకోమని కానీ ఇవన్నీ తీసుకొని పోవాలంటే భవిష్యత్తులో తీసుకొని రావాలంటే అతను చెప్పినట్లుగా అదనంగా కూడా మళ్ళా వెనకచర్లకు గోదావరి నీళ్ళు కూడా మళ్ళీస్తా అని చెప్పి కావాలంటే మళ్ళీ నీళ్ళు వచ్చి రాయలసీమకు రావాలంటే ఓన్లీ సోర్స్ ముఖ్యంగా అనంతపురం జిల్లాకును తర్వాత చిత్తూరు జిల్లాకు వచ్చి అందిరినీ అని అందిరీ అంటే ఇంతకంటే ఎక్కువ నీళ్ళు తీసుకొని రావాలంటే ఇంతకంటే ఎక్కువ వెడల్పు చేయాల్సిందే అది చిన్న గుడ్డిగా ఎవరు పిల్లోని అడిగినా కూడా చెప్తాడు నీళ్ళు ఇంతకంటే ఎక్కువ తేవాలంటే దీన్ని వెడల్పు చేయాలి కదా అంటాడు తర్వాత వెంటనే కూడా దానికంటే అందుకని ఇప్పుడు వచ్చిన నీళ్ళు కూడా వాడుకోలేకపోతున్నాం కాబట్టి ఆయకట్టు స్థిరీకరణ చేయడానికి అంటే ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూటర్లు కూడా దాన్ని రెడీ చేసి దానిపైన ఆలోచన చేయకుండా డిస్ట్రిబ్యూటర్ల పైన ఆలోచన చేయకుండా దీన్ని వెడల్పు చేసేది ఆలోచన చేయకుండా దీనికంతా కూడా కంప్లీట్ చేసి సీజ్ చేస్తాను ఇంకా అదనంగా నీళ్లు తీసుకోవడం సీజ్ చేస్తాము మేమంతా కూడా లైనింగ్ చేసి అనేది నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాను అంతకంటే బాధాకరం ఏమంటే ఈఎన్సీ వారు ఈఎన్సీ ముగ్గురేమో ఉన్నారు ప్రజెంట్ ఈఎన్సీలో ఈఎన్సీ వారికి కూడా అన్ని సబ్జెక్టు తెలుసు ఇంజనీర్లకు తెలిసి వారు ఎందుకు చెప్పలేకపోతున్నారు ఈ ప్రభుత్వానికి లేకపోతే ఆ ఇంజనీర్లు చెప్పినా కూడా వీళ్ళు ఏమన్నా ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఏమన్నా వినలేదా లేకపోతే ఈఎన్సి వారు అందరు కూడా ఆ ప్రాంతం వారే కాబట్టి అక్కడికే నీళ్ళన్నీ తీసుకొని పోవాలని చెప్పేసి ఏమన్నా ఆలోచన చేస్తున్నారో కూడా నేను ఆలోచన చేసుకోండి రాయలసీమ ప్రజాపతి అందరికీ కూడా ముఖ్యంగా కూడా నేను నేను కొడతాను ఎందుకంటే అది ఇక్కడ ఈఎన్సీ వారే చాలా కూడా ద్రోహం చేసినట్లేదు ఇంజనీర్లు కూడా కాబట్టి దీనిపైన లేదు